నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మార్చి ఒకటవ తేదీ నుంచి పవిత్ర రంజాన్ మాసం ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో కువైట్ వాణిజ్య పరిశ్రమల శాఖ అధికారులు కువైట్లోని అన్ని షాపులు మరియు దుకాణాలు తనిఖీ చేస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా జిలీబ్ అల్ షువైక్ లో అధికారులు తనిఖీలు చేపట్టారు. అక్కడ ఉన్న రేట్లు చూసి అధికారులు అయితే షాక్ అవ్వడం జరిగింది. జిలీబ్ అల్ షువైక్ మనం చూసుకుంటే ప్రవాసులు అత్యధికంగా నివసించే ప్రాంతము. అలాగే జిలీబ్ అల్ షువైక్ మరియు బయట కువైట్లోని వివిధ ప్రదేశాలలో ధరలతో పోల్చుకుంటే జిలీబ్ అల్ షువైక్ ప్రాంతంలో ధరలు చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి అక్కడ జమ్మియాలు కానీ సూపర్ మార్కెట్లు కానీ ఏవైతే ఇతర షాపులు ఉన్నాయో, బట్టల షాపులు కానీ అన్ని షాపులు ఏవైతే ఉన్నాయో అవన్నీ తనిఖీ చేసిన తర్వాత కువైట్లోని బయట ప్రాంతాలతో పోల్చుకుంటే జిలీబ్ అల్ షువైక్ లో అత్యధిక రేట్లకు అమ్ముతూ ఉన్నట్లయితే అధికారులు గుర్తించారు. అలాగే వివిధ షాపులకు కూడా వాళ్ళైతే జరిమానాలు విధించడం జరిగింది. మొదటి తప్పుగా అయితే హెచ్చరించారు. కాబట్టి కువైట్లోని జిలీబ్ అల్ షువైక్ లో నివసిస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క ప్రాంతంలో నిజంగా అధిక ధరలు ఉన్నాయా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. అధికారులు తనిఖీలు నిర్వహించిన తర్వాత అత్యధిక ధరలకైతే వీళ్ళు వస్తువులు కానీ ఆహార పదార్థాలు కానీ సరుకులు కానీ అన్ని అమ్ముతూ ఉన్నట్లయితే అధికారులు గుర్తించారు. కాబట్టి ఎవరైనా జిలీబ్ అల్ షువైక్ లో నివసించేవారు బయట ప్రాంతాలను కొనుగోలు చేయడం మంచిది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.